ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కాన్వాయ్కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాన్వాయ్కు ప్రమాదం జరగబోయింది. ఆయన కాన్వాయ్లోని ఒక కారు బోల్తా పడింది. అన్నమయ్య జిల్లా రాజంపేట పులపర్తులూరులో పర్యటన ముగించుకొని వెళ్తుండగా కాన్వాయ్లోని ఓ వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. ఆ సమయంలో ఓ వృద్ధుడు వాహనానికి అడ్డు వచ్చాడు. దాంతో పోలీస్ వాహనం అదుపు తప్పి పల్టీ కొట్టిందని స్థానికులు చెప్తున్నారు. ఈ ఘటనలో పవన్ కళ్యాణ్కు ఎలాంటి గాయాలు కాలేదు. కానీ బోల్తా పడిన వాహనంలో ఎవరెవరున్నారు, ఎవరికి గాయాలయ్యాయి అన్న పూర్తి వివరాలైతే ఇంకా తెలియలేదు. వివరాలు తెలియాల్సింది. మరిన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.